నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన తెలంగాణలో ఇంతకాలానికి అసలు సిసలైన ప్రజాస్వామ్య పాలన కొనసాగుతుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఎల్ఎండి కాలనీలోని ప్రజాభవన్లో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాం రాచరిక పాలన నుండి విముక్తి పొంది భారతావనిలో హైదరాబాద్ సంస్థానం విలీనమైన రోజును రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుందన్నారు. సువిశాల భారతావనిలో తెలంగాణ అంతర్భాగమైన రోజును పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా ప్రజలకు, మానకొండ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బండారి రమేష్, పార్టీ జిల్లా కార్యదర్శి మామిడి అనిల్ కుమార్, బెజ్జంకి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులికృష్ణ, పార్టీ నాయకులు బండి మల్లేశం, అలవాల కుమార్, పెంట వినోద్ కుమార్, వేల్పుల మధు, కేతిరెడ్డి ఎల్లారెడ్డి, రాజమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.